రాష్ట్రంలో వైద్యం పేదవాడికి అన్నది దాచేలాగా మారిపోయింది ప్రభుత్వ హాస్పిటల్స్లో లో ఒక్కొక్క మంచానికి ముగ్గురు ఇద్దరు ఉంటా ఉన్నారు సాంకేతిక పరమైనటువంటి సిబ్బంది కొరత తీవ్ర స్థాయిలో ఉన్నది అందువల్ల వైద్యాన్ని ప్రజలకు దగ్గరగా చేయడం కోసం అన్ని జిల్లాల్లో ప్రభుత్వ వైద్యశాలలు నిర్మించాల్సినటువంటి ప్రభుత్వం ప్రభుత్వం తన బాధ్యతను విస్మరించి తన బాధ్యత నుంచి పారిపోతూ పీపీపి అని జపం చేస్తూ ఉన్నారు ప్రభుత్వ ప్రైవేటు పార్ట్నర్షిప్ అనేటటువంటి పేరుతోటి మొత్తం వైద్య రంగంలో ఉన్నటువంటి ఇప్పటికే ప్రైవేటు హాస్పిటల్స్ లో ప్రజలు బిల్లులు కట్టలేక తమ యొక్క హాస్పిటల్ని కూడా అమ్ముకుంటున్నటువంటి దుస్థితి వాళ్ళు అనుకుంటా ఉంది ఎవరన్నా సాధారణమైన డబ్బులు వేసి హాస్పిటల్కి వెళ్తే ఉన్న ఇల్లు కొలవో అమ్ముకుంటే కానీ ఈ కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యులు దొరికేటటువంటి పరిస్థితి లేదు గుంటూరు నగరంలో రాష్ట్రంలో కూడా కనబడతా ఉంది ఈ దశలో ప్రభుత్వ హాస్పిటల్స్ నిర్మించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన లోకేష్ ప్రభుత్వ పెద్దలు ఎవరు వేసినా పిపిపి అంట ఉన్నారు ఇది పూర్తిగా తప్పు పడతా ఇది కరెక్ట్ కానే కాదు ఖచ్చితంగా ప్రభుత్వ వైద్యశాలను మరింతగా పెంచాల్సినటువంటి అవసరం ఉన్నది ప్రభుత్వ వైద్యశాలల్లో మెరుగైన వైద్య సౌకర్యాలు పేదలకు అందించాల్సినటువంటి అవసరం ఉందనేది ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ వైపురీతంగా ప్రభుత్వం ఆలోచించకపోతే సిపిఐ తరఫున ప్రజలను సమీకరించి ఆందోళన సిద్ధపడతామని హెచ్చరిస్తా ఉన్నాను